హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. Welcome to Vara village vlogs అండి. 5:30 నుంచి 7 వరకు నా పనులండి. ఇదిగోండి, రైస్ కుక్కర్లో అన్నం పెట్టేసిన. ఇడ్లీకి ఇడ్లీ కుక్కర్లో పెట్టానండి. నేను సిల్వర్ కుక్కరే వాడతానండి. బయట పొయ్యి మండలేదండి వానకు. పిల్లలకు గ్యాస్ మీద పెట్టానండి నీళ్ళు. వాళ్ళు బడికి పోతారు, స్నానం చేయించి పంపిస్తాం కదండి. అంతేనండి, నీళ్ళు కాగాయి. అవి దించేసి నీళ్ళ సెరవ రసం పెట్టానండి. ఇవి రసానికి ఉడికేలోపు బయట కసు నూక్కొని నీళ్ళు చడుక్కొని అరుగులు అయితే రోజు కడుగుతానండి. కడిగేసి ముగ్గు పెట్టుకుంటానండి. అదిగోండి, రోజు నీళ్ళు చల్లుతానండి నేను. పొద్దున్నే ముగ్గు పెట్టడం అంటే నాకు ఇష్టం అండి. లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని నాకు ముగ్గు అయితే కంపల్సరీ పెడతానండి బయట కడిగేసి. ఈరోజు చిన్న ముగ్గేనండి. మాకైతే ఇంటి ముందు చాలా తక్కువ ప్లేస్ ఉందండి. ఇంకా ఇండ్లు దిగితే మెయిన్ రోడ్ అండి. అంతేనండి. చాలా సింపుల్గా ఉంది కదండి ముగ్గు. ఎలా ఉందండి? 7 5 చుక్కలదండి ఈరోజు. 5 చుక్కలు 3కు నిలుపు. బాగుంటుందండి సింపుల్గా తక్కువ ప్లేస్ ఉన్న వాళ్ళకు. అంతేనండి నా మార్నింగ్ రొటీన్. మా పిల్లోళ్ళు బడి పోయే లోపండి. బడి పోయిన తర్వాత మిగతా పనులన్నీ చేసుకుంటానండి. ఈ లోపు అయితే రసం అయితే కాగిపోయిందండి. ఇంక వాళ్ళకి క్యారీలు కట్టించేసి వాళ్ళకి స్నానాలు చేపించి బడి పంపించాలండి. వ్యాన్ వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేసిన వాళ్ళకు, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకు thanks అండి. ఉంటామండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తీస్తానండి.